ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మనం ఈ రోజున ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలా తేలికైన ఉపాయం, అద్భుతంగా మనకి పనిచేసే ఉపాయం. ఇది అమావాస్య రోజున చేసుకునే ఉపాయం. అలాగే ఇది సోమవారం అమావాస్య రోజున చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలను పొందుతాం. ఈ ఉపాయాన్ని ఎవరు చేసుకోవాలో చెప్తాను, ఎలా చేయాలో చెప్తాను. చాలా తేలికైన ఉపాయం, అద్భుతంగా పనిచేస్తుంది. ఇది సోమవారం నాడు చేసుకోవాలి. సోమవారం నాడు, రేపు వచ్చే సోమవారం నాడు అమావాస్య వస్తుంది. దీన్ని సోమావతి అమావాస్య అంటారు. ఈ అమావాస్య తిథిలో శివుడికి అభిషేకం చేసి మనం మన మనోవాంఛలు నెరవేర్చుకోవడానికి, సమస్యల నుంచి బయటపడడానికి ఒక చిన్న తాంత్రిక ఉపాయం. ఈ తాంత్రిక ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. కానీ ఇంట్లో నెలసరి ఉన్నప్పుడు చేయవద్దు, ఎవరన్నా మరణించి ఉంటే చేయవద్దు. ఇది దేవాలయంలో చేసుకోవచ్చు, మన ఇంటి దగ్గర కూడా చేసుకోవచ్చు. తేలికైంది, చాలా అద్భుతంగా పనిచేసేది. ఎలాంటి అవసరాల కోసం ఈ ఉపాయం చేయాలో మీకు తెలియజేస్తాను. మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయానికి కావాల్సింది ఆవు పాలు, అలాగే నల్ల నువ్వులు, అలాగే కొంచెం బెల్లం. మీ ఇంటి దగ్గర మీరు ఎవరైనా సరే శివుణ్ణి పెట్టుకొని అది ఆరాధించే అలవాటు ఉన్నవారు, లేదా దేవాలయానికి రేపు సోమవారం నాడు మీరు వీలైతే శివాలయానికి వెళ్ళే అవకాశం ఉంటే వెళ్ళేవారు చేసుకోవచ్చు. సోమవారం నాడు అమావాస్య చాలా శ్రేష్టమైనది. మనోవాంఛ నెరవేర్చడానికి అద్భుతమైన ఒక తాంత్రిక ఉపాయాన్ని ఈరోజు చేసుకుంటాం. ఎలా చెప్తాను. మీరు మీ ఇంటి దగ్గర ఉన్న శివలింగానికి ఆవు పాలు తీసుకోండి, కొంచెం ఆవు పాలు, దానిలో కొంచెం నల్ల నువ్వులు వేయండి. ఈ ఉపాయానికి నల్ల నువ్వులు మాత్రమే వేయాలి. అలాగే కొంచెం బెల్లం వేసుకోండి. మెత్తగా చేసేసుకోవచ్చు. మీకు చూపించడం కోసం మాత్రం చేస్తున్నాను. ఈ ఉపాయం చేయడం వల్ల ఎలాంటి అద్భుత ఫలితాలు ఉంటాయో మీకు నేను పాయింట్ టు పాయింట్ చెప్తాను. చూడండి, ఇలా చేసుకోవాలి. మామూలుగా మన దేవాలయంలో పూజారి గారికి ఇచ్చి పూజారి గారితో మాట్లాడి ఈ ఉపాయం చేసుకోవచ్చు. లేని పక్షంలో మనం మన ఇంటి దగ్గరే మనం చేసుకోవచ్చు. ఇది శివలింగానికి మాత్రమే చేయాలి, పటాలకు చేయకూడదు, లింగానికి మాత్రమే చేయాలి. మీ ఇంట్లో ఎలాంటి లింగం ఉన్నా పర్వాలేదు, చేసుకోవచ్చు. ఇది ఎందుకు చేయాలంటే, మీరు చాలా సంవత్సరాల నుంచి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు.
ఇప్పుడు మనం ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఇబ్బందులు, శారీరక ఇబ్బందులు, చాలా భయంకరమైన తీరని రోగాలు, అంటే మంచంలో పడ్డవారికి కూడా ఈ ఉపాయాన్ని చేసి ఆచరించవచ్చు. మీరు ముందు చక్కగా స్నానం చేసి సోమవారం నాడు ఉదయాన్నే, ఇది సోమవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు చేసుకోవచ్చు. అంటే ఈ అమావాస్య తిథిలో మీరు చేసుకోవచ్చు. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు నీసు తినకూడదు, బాగా గుర్తుంచుకోండి. అలాగే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఇంట్లో నెలసరి ఉండకూడదు. అలాగే ఎవరు మరణించి ఉండకూడదు. మీరు దేవాలయానికి వెళ్ళాలన్నా ఇవి కంపల్సరీ. ఖచ్చితంగా ఈ ఉపాయం చేస్తున్నప్పుడు నీసు తినకూడదు. మంచం మీద పడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ ఉపాయానికి ఒక నల్లటి దారం కావాలి. మీ చెయ్యి అంత దారం తీసుకోండి, అంటే 2.5 అడుగులు కానీ దారం తీసుకోండి. నల్లటి దారం, నల్లటి నువ్వులు, బెల్లం, ఆవు పాలు కంపల్సరీగా. ఆవు పాలు మాత్రం కంపల్సరీ. మీరు మీ ఇంటి దగ్గర శివాలయంలో కానీ ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ముందు మనస్ఫూర్తిగా మీరు స్నానాది కార్యక్రమం ముగించుకొని దీపారాధన చేసి స్వామివారికి నైవేద్యం పెట్టి ఈ పాలతో మీరు ఇలా స్పూన్తో చేయవచ్చు అని మనం కూడా రావచ్చు. మీరు స్పూన్తో చేయవచ్చు, లేని పక్షంలో మామూలుగా ఇలా కూడా మంత్రం అనుకుంటూ, మృత్యుంజయ మహామంత్రాన్ని అనుకుంటూ ఈ ఉపాయం చేయాలి. ఈ దారాన్ని ఇలా స్వామివారి దగ్గర పెట్టండి, ఇలా పెట్టండి. మీకు వినిపిస్తాను మృత్యుంజయ మహామంత్రం. అంతకుముందు కూడా నేను చాలాసార్లు మీకు వీడియోలో చెప్పాను. మృత్యుంజయ మహామంత్రాన్ని అనుకుంటూ మీరు శివుడికి అభిషేకం చేయాలి. చూడండి. యజామహే సుగంధిం పుష్టివర్ధనం వారుకమివ వందనా మృత్యోర్ముక్షీయమామృత. ఈ మంత్రాన్ని అనుకుంటూ మీరు 108 సార్లు ఈ మంత్రాన్ని అనుకుంటూ చేయాలి. మృత్యుంజయ మహామంత్రం మీరు విన్నారు కదా. మృత్యుంజయ మహామంత్రాన్ని మీరు అనుకుంటూ స్వామివారి మీద ఆవు పాలు, అలాగే బెల్లం, నల్ల నువ్వులు కలిపిన పాలని అభిషేకం చేయండి. తర్వాత ఈ దారాన్ని అభిషేకం చేసిన నీళ్ళల్లో నానబెట్టండి, ఇలా పెట్టండి. దేవాలయంలో ఇలాగ చేయండి. తర్వాత ఈ దారాన్ని తీసుకొని మీరు ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో, ఎలాంటి సమస్య అయినా, ఆర్థిక, మానసిక, శారీరక అనారోగ్య సమస్యలు, ఏ సమస్యతో బాధపడుతున్నారో వారి పేరు అనుకోండి. మీరు బాధపడుతున్నా మీరు అనుకోండి, నేను పలానా అనుకోండి. దేవాలయంలో సంకల్పం చెప్తాం.
పలానా నా గోత్రం ఇది అలా చెప్తాం. ఇది పిల్లల కోసమైన, వివాహం కాని వారికి వివాహం అవడానికి, అనారోగ్యంతో ఉన్న వారికి అనారోగ్యం నుంచి బాధ బయటపడడానికి, శత్రువుల వల్ల ఇబ్బంది పడుతున్నవారు శత్రువుల నుంచి ఇబ్బందులు తొలగిపోవడానికి, అలాగే ఉద్యోగాల్లో కానీ విద్యలో కానీ ఆర్థిక సమస్యలు కానీ అప్పులు ఏ సమస్య అయినా చెప్పుకోండి. మీరు మృత్యుంజయ మంత్రాన్ని అనుకుంటూ ఈ దారానికి ఒక్కొక్కసారి మంత్రం అనుకుంటూ మళ్ళీ చూపిస్తాను మీకు. మంత్రం అనుకుంటూ మీరు అమ్మ మృత్యుంజయ మంత్రం అనుకుంటూ
पुष्टिवर्धनम् उर्वारुकमिव
బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. మీరు మృత్యుంజయ మంత్రాన్ని అనుకుంటూ, మీకు ఒకవేళ మృత్యుంజయ మంత్రం రాదు అంటే పలకడం రావడం లేదు, పక్కనే ఫోన్ పెట్టుకోండి. ఫోన్ పెట్టుకొని మృత్యుంజయ మంత్రాన్ని ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకుంటూ అందుట్లో వింటూ అనుకుంటూ చేయండి. ఇలా ఒక్కొక్క మంత్రం అనుకుంటూ ఒక్కొక్క ముడి వేయండి. ఇలా ఈ దారానికి 108 సార్లు మంత్రం అనుకుంటూ ముడి వేయండి. ఈ దారానికి మొత్తానికి అలా 108 ముళ్ళు వేయండి. 108 ముళ్ళు వేసిన తర్వాత ఈ దారాన్ని ఆడవారైనా మగవారైనా సరే వారి కుడి చేతికి ఈ దారాన్ని ఇక్కడ కట్టుకోండి, మణికట్టు కట్టుకోండి. మేము మణికట్టు కట్టుకోవాలి మెల్ల వేసుకోవచ్చా అంటే వేసుకోవద్దు, ఇది మణికట్టుకు మాత్రమే కట్టుకోవాలి. ఇలా మీరు 108 ముళ్ళు వేసిన తర్వాత ఒక్కొక్క ముడికి ఒక్కొక్కసారి మృత్యుంజయ మంత్రాన్ని అనుకుంటూ ఈ ముడి వేయండి. ఆ తర్వాత ఒకవేళ మీరు మీ పిల్లల కోసం కానీ మీ స్నేహితుల కోసం కానీ మీ కోరిక ఏదైనా అనుకోవాలనుకున్నప్పుడు ఇలా తర్వాత ఈ ముడులు వేసిన తర్వాత కుడి చేత్తో పట్టుకొని 108 సార్లు మళ్ళీ ఒకసారి మృత్యుంజయ మహామంత్రాన్ని మనసులో అనుకోండి. ఎవరికి బాగుపడాలని కోరుకుంటున్నారు, అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు కుటుంబ సభ్యులు, వారి కోసం మీరు ఇలా పట్టుకుని వారి కోసం చేస్తున్నానని చేయవచ్చు. ఇలా మీరు చేసి కూడా మీ స్నేహితులకి, మీ కుటుంబ సభ్యులకి, మీ పిల్లలకు కూడా కట్టవచ్చు. ఒకేసారి మీరు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క దారం కట్టాలనుకున్నప్పుడు 108 సార్లు ఈ మంత్రాన్ని అనుకుంటూ దారాలు తయారు చేసుకోవాలి. కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురికి 4 సార్లు 108 సార్లు మహామృత్యుంజయ మంత్రాన్ని అనుకోవాలి. ఏంటి లాభం? ఇంతకుముందు సమస్యలు చెప్పుకున్నాం, ఈ సమస్యలు తీరిపోతాయని. మీకు ఇప్పుడు ఉన్న కాలంలో మృత్యుభయం అంటే మిమ్మల్ని మృత్యుభయం మిమ్మల్ని వెంటాడుతూ ఉంది, ఏదో జరిగిపోతే భయం వేస్తుంది. అలాంటి భయం నుంచి కూడా మీరు బయటపడతారు.
మీరు ఇది చేయటం వల్ల మీకు పూర్వజన్మలో ఉన్న శాపాలు, పాపాలు, కర్మల యొక్క అంటే వాటి నుంచి వచ్చే ఫలితాలు కూడా మీకు తగ్గుతాయి. అంత అద్భుతంగా ఈ దారం పనిచేస్తుంది. స్వామివారికి అభిషేకం చేసి ఈ ఉపాయాన్ని మీరు చేయాలి. ఖచ్చితంగా గుర్తుంచుకోండి, నల్ల నువ్వులు మాత్రమే వాడాలి. బెల్లము, ఆవు పాలు, నల్ల నువ్వులు, నల్ల దారం. మీకు నేను ఎందుకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే, దేనికి చేస్తే ఫలితం వస్తుందో తెలియనప్పుడు మనం టూకీగా చెప్తే ఫలితం తెలియదు. కాబట్టి ఇది ఎవరి కోసమైనా చేయవచ్చు. మీ జీవితంలో ఇలాంటి అవకాశం చాలా తక్కువ టైం వస్తుంది. అంటే సోమవారం అమావాస్య చాలా తక్కువ టైంలో వస్తూ ఉంటుంది. కాబట్టి ఇది అమావాస్య తిథిలో శివాభిషేకం చేసి చేసుకోవచ్చు. ఇది దేవాలయంలో అభిషేకం చేయించి మీరు ఈ దారాన్ని అక్కడ స్వామివారి దగ్గర పెట్టి మళ్ళీ మీరు ఈ మంత్రాన్ని అనుకుంటూ 108 ముళ్ళు, ముడి పక్కన ముడి, ముడి పక్కన ముడి, ఇలా చూపించాను కదా మీకు, ఇలా ముడి పక్కన ముడి వేసుకొని మీ మణిబంధానికి ఇక్కడ మణికట్టుకి కట్టుకోండి. ఇలా ఇలా కట్టుకోండి. ఆ రోజు కట్టుకోండి. ఆ రోజు పొరపాటును కూడా నీచు మాత్రం తినవద్దు. నీచు తినకుండా చేయండి. ఈ తాంత్రిక ఉపాయం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే మీ జాతకంలో మృత్యుభయం లేకుండా చేయడమే కాదు, మీ మనోవాంఛలు సమస్త కోరికలు నెరవేరుతాయి. ఈ దారాన్ని ఎప్పుడు తీసివేయాలంటే మళ్ళీ అమావాస్యకి మళ్ళీ మనం శివాభిషేకం చేసి మళ్ళీ కొత్త దారం కట్టుకోవచ్చు. ఇది అన్ని ప్రయోగాలు చేయలేము అనుకునే వారికి ఇది ఒక సువర్ణ అవకాశం. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఇది చాలా అద్భుతంగా పనిచేసే తాంత్రిక ఉపాయం. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.